హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో సమ్మర్లో టెట్ ఎగ్జామ్స్ జరిగాయి కదా, సో నేను టెట్ ఎగ్జామ్ రాశాను. సో అప్పుడు వచ్చిన క్వశ్చన్స్ అయితే నాకు కొన్ని గుర్తుండి ఇప్పుడైతే వీడియో షేర్ చేస్తున్నాను. అయితే ఎగ్జామ్ మేలో రాస్తే ఇప్పటివరకు క్వశ్చన్స్ ఎలా గుర్తుంటాయని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఈ వీడియో నేను అంతకుముందే షేర్ చేసిన. ఇప్పుడు కార్యముకు వికృతి ఏంటి అని అడిగారు. ఇంకోటి క్షణమాగాలి, క్షణమాగాలి అంటే దీన్ని సంధి విడదీయాలి. చేకానుప్రాసం, లాటనుప్రాస అలంకారాల గురించి కూడా అడిగారు. త్యజించు అనే పదానికి అర్థం అడిగారు. ఆహా అనేది ఏంటి అని అడిగారు, అదైతే అవ్యయం. ఇంకా విష్ణు అనే పదానికి వ్యుత్పత్తి అర్థం అడిగారు. అందం, మనోహరం యొక్క నానార్థాలు ఆప్షన్స్ ఇచ్చి అందులో అడిగారు. ఇరువెంటి కృష్ణమూర్తి రచనల గురించి, దాశరథి కృష్ణమాచార్యుల రచన గురించి కూడా అడిగారు. కవి సమయాలు అనేది ఏ ప్రక్రియ అని అడిగారు. ఇంకా సోషల్ విషయానికి వస్తే ఆర్టికల్స్ గురించి 4-5 క్వశ్చన్స్ అయితే వచ్చినాయి, అన్నీ చూసుకోండి. ఇంకా బౌద్ధ మతంకి సంబంధించిన సుత్తి, అభిధమ్మ, వినయ గురించి అడిగారు. ఇంకా రేఖాంశాల నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. ఎక్స్ అండ్ why అనే ఒక ఇద్దరు వ్యక్తులు 0 డిగ్రీస్ నుంచి 180 డిగ్రీస్కి ప్రయాణిస్తే ఎంత టైం అయితే అవుతుంది అని చెప్పేసి ఆ క్వశ్చన్ వచ్చింది. ఇంకా స్థానిక సంస్థలు నిర్మాణం గురించి ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తావు అని చెప్పేసి అదొక క్వశ్చన్ వచ్చింది. బంగారు పీచు అని ఏ పంటను పిలుస్తారు అని క్వశ్చన్ వచ్చింది. ఇంకా దమ్మ అనే పదం గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అల్పపీడనం ప్రాంతాల గురించి 4 ఆప్షన్స్ ఇచ్చారు. వరి పండించే రాష్ట్రాలు ఏవి, వాణిజ్యపరంగా పండించేవి అది కూడా, పత్తి ఎక్కువగా పండే రాష్ట్రాలు ఏవి, అదొక క్వశ్చన్. ఇండియాలో తుంగభద్ర నదుల నీళ్లను పంచుకునే రాష్ట్రాలు ఏవి అని అదొక క్వశ్చన్ అడిగారు. ఇంకా కుతుబ్ షాహీ వంశస్థుల్లో చివరి వాడెవరు అని వచ్చింది. ఆస్తి హక్కు గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. ఉమ్మడి జాబితాలో ఉండే అంశాలు ఏవి అని చెప్పేసి 4 ఆప్షన్స్ ఇచ్చారు. ఇంకా ఆఫ్రికాలో ఉండే తెగల గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. ఆదేశ సూత్రాల ప్రాముఖ్యత కానిది ఏది అని 4 అంశాలు ఇచ్చి సెలెక్ట్ చేయమన్నారు. భారత రాజ్యాంగంలోకి వివిధ దేశాల నుంచి తీసుకున్న అంశాలు సరికానివి అని ఒక క్వశ్చన్ వచ్చింది. 1946 ఏప్రిల్ 16 గురించి ప్రత్యక్ష కార్యాచరణ దినం అని ఎవరు అన్నారు అని క్వశ్చన్ వచ్చింది. భూమి మీద ఉన్న మంచినీళ్ళ శాతం ఎంత అని చెప్పేసి ఒక క్వశ్చన్. అడవుల శాతం ఎంత ఉండాలి అనే ఒక క్వశ్చన్. బైసన్ సింధు గార్జెస్లు ఏ పర్వత శ్రేణిలో ఉన్నాయి అనేది ఒక క్వశ్చన్. తూర్పు పశ్చిమ కనుమల వల్ల వర్షపాతం ఎక్కడ ఎక్కువ కలుగుతుంది, మితవాదుల గురించి కూడా ఒక ప్రశ్న వచ్చింది. ఈ రోజు పేపర్ అయితే చాలా బాగుంది, కొంచెం ప్రిపేర్ అయినా కానీ 100 మార్క్స్ ఈజీగా వస్తాయి. సో సోషల్లో ఇంతవరకు గుర్తొచ్చిన క్వశ్చన్స్ అయితే షేర్ చేశాను. ఇంకా గుర్తొస్తే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.